స్వర జాబ్ కోసం ఇంద్ర వాళ్ళ ఆఫీస్కే వస్తుంది. ఇక అక్కడ ఉన్న ఇంద్రాను చూసి ఒక్కసారిగా తను షాక్ అవుతుంది. ఇక ఇంద్ర స్వర రావటంతో చాలా సంతోషిస్తాడు. ఏంటి స్వర గారు, మీరు ఇలా వచ్చారా, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే ఇక్కడ అకౌంటెంట్ జాబ్ ఖాళీగా ఉందని నాకు తెలిసింది, అందుకే జాయిన్ అవ్వడానికి వచ్చాను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర అయితే your selected అని చెప్పి అంటాడు. అదేంటి సార్ ఇంటర్వ్యూ లేకుండానే అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర అయితే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి నేను మీకు జాబ్ ఇస్తే సన్నీ ఊరుకుంటాడా, మీకు ఈ జాబ్ కన్ఫర్మ్ అని చెప్పి అంటాడు. ఇక రెండు కాఫీలు తీసుకురమ్మని ప్యూన్తో చెప్తాడు. ఇక పిఏ అయితే ఆ కాఫీలు తీసుకుని వస్తాడు. ఇక స్వర అది చూసి చాలా సంతోషిస్తుంది. ఇక ఇంద్ర అయితే ఆఫీస్ గురించి మొత్తం అంతా కూడా తనకి వివరంగా చెబుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే ఆ జాబ్ రావటంతో చాలా సంతోషిస్తుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న ఇంద్ర అయితే వాళ్ళ పిఏని పిలుస్తాడు. ఇక పిఏ రాగానే ఇదిగోండి ఈమె మేడం స్వర అకౌంటెంట్గా జాయిన్ అవుతుంది, మీరు అడ్వాన్స్గా ఈమెకు 50K ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అతనైతే సరే సార్ అని చెప్పి వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. ఇక అది చూసి స్వర అయితే ఇలా అంటూ ఉంటుంది, సార్ ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు, మీరు ఆ 50K ఇవ్వడానికి నేను ఒప్పుకోను, ఎందుకంటే మీరే కదా హాస్పిటల్లో అన్నారు, మీరు కానీ నాకు ఇప్పుడు స్టార్టింగ్లోనే ఇలా ఇస్తున్నారంటే మీ ఆఫీస్లో వాళ్ళందరూ తప్పుగా అర్థం చేసుకుంటారు, నేను దాన్ని ఆశించను, నేను నా కాళ్ళ మీద నేను బతుకుతాను, నేను చేసిన పనికి మాత్రమే మీరు నాకు డబ్బులు ఇవ్వండి, అది చాలు అని చెప్పి స్వర అంటుంది. దాంతో అది విని ఇంద్ర అయితే స్వర గారు మీలో ఉన్న ఈ నిజాయితీయే మిమ్మల్ని బ్రతికిస్తుంది, మీరు చాలా మంచివారు స్వర గారు, మీలాంటి వారు మా ఆఫీస్లో పనిచేస్తున్నారంటే మా ఆఫీసే మంచి పేరు వస్తుంది. సరే స్వర గారు మీరు ఇక్కడ రోజు వచ్చి జాయిన్ అకౌంటెంట్గా చేరవచ్చు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర చాలా సంతోషిస్తుంది. ఇక ఇంద్ర ఆఫీస్లో స్వర అయితే అకౌంటెంట్గా జాయిన్ అవుతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.